Welcome to na style recipes Telugu. ఈరోజు రెసిపీస్ వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై, పచ్చి పులుసు. చాలా సింపుల్గా చూపిస్తాను, ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఇలా ఒక ప్యాన్ తీసుకున్న, ఆయిల్ యాడ్ చేశాను మూడు స్పూన్లు. ఆయిల్ హీట్ అయినాక బంగాళదుంప, ఈ సైజులో కోసుకున్న బంగాళదుంప, ఆలుగడ్డ ఇవన్నీ వేసేస్తున్నాను దీంట్లో. ఇవి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను కాబట్టి ఇలా ఫ్రెష్గానే ఉంటాయి. ఇలా మొత్తం యాడ్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం యాడ్ చేసినాక ఇవి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇవి అనేది కదపాలి. ఎమ్మటే మనం వేయంగానే కదిపేస్తే క్రిస్పీగా రావు, మెత్తగా అయిపోతుంది, ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. హై ఫ్లేమ్లోనే ఉండాలి ఇది మొత్తము. లో ఫ్లేమ్లో ఉంచితే కూడా ముక్క అనేది మెత్తగా అయిపోతుంది, ఆలుగడ్డ ముక్క మెత్తగా అయిపోతుంది. హై ఫ్లేమ్లోనే ఉండాలి. కలర్ చేంజ్ అవుతుంది, ముక్క ఏం మాడదు, ఇలా అయిపోతుంది. మీకే నేను కదుపుతుంటే తెలుస్తుంది కదా క్రిస్పీగా అయింది అని చెప్పి. హై ఫ్లేమ్లోనే ఉంచాలి. చూడండి, ఈ ముక్క మొత్తం ఫ్రై అయిపోయింది. ఆయిల్ మనం వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మనం వేసిన ఆలుగడ్డకు మాత్రం ఆయిల్ అనేది అస్సలు పట్టదండి. పావు టీ స్పూన్ పసుపు, వన్ ఫుల్ స్పూన్ సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. హై ఫ్లేమ్లో ఉంచే చేయాలండి ఇవన్నీ. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాత కారం యాడ్ చేయాలి. ఇది హాఫ్ టీ స్పూన్ కారం. ఇవన్నీ బాగా మిక్స్ చేసేస్తున్నాను. కారం వేసిన ఒక టూ త్రీ మినిట్స్కి అనేది స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదు అంటే కారం మాడిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి. చూసారా ఎలా ఉందో, మన బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాము. ఇలా ఒక ప్యాన్ తీసుకున్నాను, ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇది వన్ స్పూన్ ఆయిల్ అండి. దీంట్లో పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఇవి చిన్న పచ్చిమిరపకాయలే, పది యాడ్ చేస్తున్నాను నేను. చిన్న చిన్నగా ఉన్నాయి అందుకే కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. కలర్ కోసం రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోవాలి, అంటే మొత్తం మాడిపోకూడదు. ఇలా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు పచ్చి పులుసు ఎలా రెడీ చేయాలో చూద్దాము. ఆనియన్ అండి, ఇది మీడియం సైజు పెద్దదే ఆనియన్, ఇలా చిన్నగా కట్ చేసి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్, ఇది సాల్ట్ అంటే రాళ్ళు ఉప్పు అండి, కల్లుప్పు. ఇవన్నీ గట్టిగా గట్టిగా కలిపేయాలి మొత్తం చేత్తోనే.
దీంట్లో ఇంకా నేను ఏం యాడ్ చేయట్లేదు, ఇవే అండి. ఇవన్నీ ఉప్పు అనేది దానికి బాగా పట్టాలి కాబట్టి బాగా కలపాలి వీటన్నిటిని చేత్తోనే. చేయి మండుతుంది, కడుక్కోండి వెంబటే. ఇవన్నీ బాగా మెత్తగా పిసికేయాలి వీటన్నిటిని. చూసారా ఎలా ఉందో? ఇంతకుముందు చేసేవాళ్ళు ఇది. మా అమ్మమ్మ అయితే ఇలానే చేస్తుందండి పచ్చి పులుసు. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, తాలింపు దినుసులు ఇవన్నీ ఏమి ఉండవు. ఇప్పుడు చింతపండు రసం అనేది యాడ్ చేస్తున్నా అండి. ఇది పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసి నానబెట్టిన గుజ్జండి రసము, చింతపండు రసం. ఇవన్నీ దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. దీంట్లో వాటర్ యాడ్ చేసేస్తున్నాను. చింతపండు రసం అనేది నాకు చిక్కగానే ఉంది కాబట్టి డైరెక్ట్గా వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేశానండి. ఇంకా మీకు పులుపు ఎక్కువైంది తక్కువైంది అనుకుంటే చూసుకోండి, చూసి వాటర్ యాడ్ చేసుకోండి. పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నాకైతే దీంట్లో రెండు గ్లాసుల వాటర్ యాడ్ అయినాయండి. పచ్చి పులుసు రెడీ అయిపోయినట్టండి. చాలా సింపుల్గా అండి. మా అమ్మమ్మ అయితే ఇలానే చేసేది. దీనికి తాలింపు అనేది ఏది వేయదు, దానికి అందుకే పచ్చి పులుసు అంటారు. చూసారా, రెడీ అయిపోయింది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి ఉందండి. ఇవి అన్నీ బ్యాలెన్స్ చేయడానికి కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. పావు టీ స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేస్తే బాగుంటుంది. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి, షుగర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఎలా ఉంటుందో. పచ్చి పులుసు రెడీ అయిపోయినాయండి. షుగర్ వద్దనుకున్న వాళ్ళు ఇగ్నోర్ చేయవచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే అది వేస్తే ఇంకో టేస్ట్ బాగుంటుంది. పచ్చి పులుసు బంగాళదుంప రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe to my channel. చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి అండి. Thank you.